హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ప్లీజ్ ఎలిఫెంట్ పడల్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఎంతో యూస్ అవుతుంది. అండ్ పైన లింక్ ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదండి. Thank you friends. ఇక మన స్టోరీలోకి వెళ్తే మన నా ప్రాణం నువ్వే స్టోరీ ఈ రోజుతో ఎండ్ అవ్వబోతుంది. ఇక ఈ స్టోరీలో లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏం లేదు విక్రమ్, నువ్వు కంగారు పడకు, మమ్మీకి డాడీకి తెలుసు, వాళ్ళని అడుగు అని చెప్పింది నేత్ర. అలాగే ఆంటీ అని చెప్పి ఫోన్ కట్ చేసి తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాడు విక్రమ్. వాళ్ళ ద్వారా విషయం తెలుసుకుని షాక్ అయ్యాడు. ఏంటి, నేను జానుని పెళ్లి చేసుకోవాలా అని అడిగాడు విక్రమ్. ఆ పిల్లకి ఏం తక్కువ అని అడిగారు విక్రమ్ తల్లి. నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని అన్నాడు విక్రమ్. అదేంట్రా అలా అంటున్నావు? అదేంటి విక్రమ్ అలా అంటున్నావు? నీకోసం అని వేద్ అంకుల్ ఇంత మంచి సంబంధం చూశారు, నువ్వేంట్రా అంటే అసలు పెళ్ళొద్దంటున్నావు. చెప్పు, పోనీ ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని అడిగారు విక్రమ్ తల్లి. అమ్మ, నీకు తెలుసు కదా, నేను చిన్నప్పటి నుంచి మైథిలిని ప్రేమిస్తున్నాను. అంటే ఇప్పటికీ కూడా నీ మనసులో మైథిలినే ఉందా అని అడిగారు విక్రమ్ తల్లి కోపంగా. చిచి, తను ఇప్పుడు వేరే వాళ్ళ భార్య అమ్మా. నాకు నువ్వు సంస్కారం నేర్పించావమ్మా, నేను మరీ అంత నీచంగా ఆలోచించడం లేదు అని అన్నాడు విక్రమ్ అసహనంగా. మరైతే ఇప్పుడు జానుని పెళ్లి చేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం అని అడిగారు విక్రమ్ తల్లి. అమ్మా, నేను పెళ్లి చేసుకోను అనడం లేదు, కానీ నాకు టైం కావాలి అంటున్నాను అని అన్నాడు విక్రమ్ మళ్ళీ అసహనంగా. అది విక్రమ్, ఎంతకాలం నీ ఏడు పిల్లలందరూ పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కంటున్నారు, కానీ నువ్వు మాత్రం ఇంకా ఇలానే ఉంటావా? నేను ఒప్పుకోను, నువ్వు పెళ్లి ఖచ్చితంగా చేసుకొని తీరాలి అని అన్నారు విక్రమ్ తల్లి. అమ్మ, నాకు కోపం తెప్పించకు అని అన్నాడు విక్రమ్ సీరియస్గా. ఏంట్రా కోపం తెప్పించకు? సరే, నేను నీకు కోపం తెప్పించను, నువ్వు జానుని పెళ్లి చేసుకో అని అన్నారు విక్రమ్ తల్లి. అది జరగని పనమ్మా అని అన్నాడు విక్రమ్. ఎందుకు జరగదు విక్రమ్ అని వినిపించింది వెనక నుంచి రామ్ వాయిస్. రామన్నయ్య మీరా అని అడిగాడు విక్రమ్ ఆశ్చర్యంగా. నేనే విక్రమ్ అని సమాధానం ఇచ్చాడు రామ్. అయినా మీరు ఏ టైంలో అని అంటూ ఉన్న విక్రమ్ని మధ్యలోనే ఆపేస్తూ, జానకి ఏం తక్కువ విక్రమ్, ఎందుకు నువ్వు తనని పెళ్లి చేసుకొని అంటున్నావు అని అడిగాడు రామ్. అది అది అంటూ నసుకుతూ ఉన్నాడు విక్రమ్. ఏం సమాధానం చెప్పాలో తెలియక, విక్రమ్ నీ మనసులో ఇంకా మైథిలి ఉందా అని ప్రశ్నించాడు రామ్. లేదన్నయ్య, నా మనసులో ఇప్పుడు మైథిలి లేదు అని అన్నాడు విక్రమ్. మరి అలాంటప్పుడు జానుని పెళ్లి చేసుకో, అప్పుడే నేను నమ్ముతాను నువ్వు మైథిలిని మర్చిపోయావు అని అని అన్నాడు రామ్. సరే అన్నయ్య, నీ ఇష్టం, కానీ జాను ఈ పెళ్ళి ఒప్పుకుందా అని అడిగాడు విక్రమ్. లేదు విక్రమ్, మేము ఇంకా జానుతో మాట్లాడలేదు. డాడీ ప్రేమ్ మామ రేపు మార్నింగ్ తనతో మాట్లాడతాను అన్నారు అని అన్నాడు రామ్. అయితే జానుకి ఈ పెళ్ళి ఓకే అంటే నాకు కూడా ఏం ప్రాబ్లం లేదు అని అన్నాడు విక్రమ్. గుడ్ అని అన్నాడు రామ్ నవ్వుతూ.
విక్రమ్తో అలాగే తన తల్లితో కొంచెం సేపు మాట్లాడి తిరిగి తన ఇంటికి బయలుదేరాడు రామ్. రామ్ వెళ్ళేసరికి బెడ్ మీద పడుకొని ఆలోచిస్తున్న మైథిలి కనిపించింది. ఏంటి మేడం ఏం ఆలోచిస్తున్నారు అంతలా అని అడిగాడు రామ్ నవ్వుతూ. బావా ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది మైథిలి. చిన్న పని మీద బయటకు వెళ్ళాను అని అన్నాడు రామ్ నవ్వుతూ. అబ్బో ఏంటో ఆ పని అని అడిగింది మైథిలి మూతి తిప్పుకుంటూ. ఏంటి అంతలా తిప్పుకుంటున్నావు అని అడిగాడు రామ్ మైథిలికి దగ్గరగా జరుగుతూ. ఓయ్ మర్యాదగా ఉండదు, బయటకు పంపించేస్తా చెప్తున్నా అని వేలు పెట్టి బెదిరించింది మైథిలి. ఆహా అవునా, సరే అయితే దా చూసుకుందాం అని ఎప్పట్లానే మైథిలిని ఏడిపిస్తూ తనని నవ్విస్తూ ఎప్పట్లానే తనని తనలో కలిపేసుకుంటూ ఆ రాత్రిని ఒక అందమైన రాత్రిగా మార్చేసుకున్నారు రామ్ అండ్ మైథిలిలు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ జానుని పిలిచారు వేద్ అండ్ ప్రేమ్. అమ్మ జాను అని ప్రేమగా పిలిచాడు వేద్. చెప్పండి మావయ్య అని అంది జాను వేద్కి ప్రేమ్కి మధ్య కూర్చొని. అమ్మ జాను, అది నీకు ఒక పెళ్లి సంబంధం చూసాం, నువ్వేమంటావు అని అడిగాడు వేద్. మావయ్య ఇప్పట్లో నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని తేల్చి చెప్పేసింది జాను. అదేంటి జాను అలా అంటున్నావు? మావయ్య నీ మీద ప్రేమతో నీకు ఒక మంచి సంబంధం చూశారు, అబ్బాయి కూడా చాలా మంచివాడ్రా, నాన్న మాట విని మామయ్య మాట విని పెళ్లి చేసుకో తల్లి అని ప్రేమగా అడిగాడు ప్రేమ్. వద్దు డాడీ, నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు అని చెప్పింది జాను. వేద్ ఇలా కాదనుకుని జానమ్మ మనం బయటకు వెళ్దామా అని అడిగాడు వేద్ ప్రేమగా. అలాగే మావయ్య అని అంది జాను. ప్రేమ్ నేను నా కోడలు బయటకు వెళ్తాం, మీ అక్కతో నువ్వే చెప్పు అని చెప్పేసి జానుని తీసుకుని అక్కడి నుంచి బయటికి స్టార్ట్ అయ్యాడు వేద్. కారులో కూర్చున్న తర్వాత మావయ్య మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది జాను. అలా ఎక్కడికైనా వెళ్దాంరా, రోజు మీ అత్త వంట తిని తిని బోర్ కొట్టేసింది, అందుకే ఈరోజు నా చిన్న కోడలతో బయట తినాలని ఇలా తీసుకొచ్చాను అని అన్నాడు వేద్. కార్ డ్రైవ్ చేస్తూనే జాను కూడా సరే అని వేద్తో కలిసి వెళ్ళింది. ఒక పెద్ద 5 స్టార్ రెస్టారెంట్ ముందుకు ఆగింది కార్. పద జాను అని జానుని తీసుకుని లోపలికి వెళ్ళాడు వేద్. లోపలికి వెళ్ళి టేబుల్ మీద కూర్చొని ఫుడ్ ఆర్డర్ ఇచ్చేశాడు వేద్ ఇద్దరికి. జాను ఫుడ్ రావడానికి ఇంకా టైం పడుతుంది, కొంచెం మాట్లాడుకుందామా అని అడిగాడు వేద్ ఫోన్ చూస్తున్న జానుని. అలాగే మావయ్య చెప్పండి అని అంది జాను తన మొబైల్ పక్కన పెడుతూ. అమ్మా జాను, విక్రమ్ చాలా మంచివాడురా, నిన్ను బాగా చూసుకుంటాడు, నీ గురించి కూడా పూర్తిగా తెలుసు, అందుకే నేను మీ నాన్న విక్రమ్తో నీ పెళ్లి జరిపించాలని చూస్తున్నా అని అన్నాడు వేద్. కానీ మావయ్య మీరే అన్నారు కదా విక్రమ్కి నా గురించి పూర్తిగా తెలుసు అని, నేను అలాంటి వ్యక్తిని ఎలా ఫేస్ చేయగలను జీవితాంతం అని అడిగింది జాను తలదించుకొని. ఏంటి జాను నువ్వు ఇంకా జరిగింది మర్చిపోలేదా? జరిగిందంతా ఒక పీడకల అనుకుని మర్చిపోరా, అప్పుడే నువ్వు నీ జీవితంలో ముందుకే సాగగలవు అని అన్నాడు వేద్. మావయ్య నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి అని అంది జాను. సరే నువ్వు ఇంటికి వెళ్ళే వరకు నీకు టైం ఉంది, ఈవినింగ్ విక్రమ్ వాళ్ళు వస్తున్నారు నేను చూసుకోవడానికి, అప్పటి వరకు కూడా టైం ఉంది, ఈలోపు నీ నిర్ణయం ఏంటో బాగా ఆలోచించి నాకు కానీ మీ నాన్నకి కానీ చెప్పు అని మంచి నిర్ణయం ఏమైనా సరైన నిర్ణయం తీసుకో. నువ్వు తీసుకునే ఏ డెసిషన్ మీదే నీ లైఫ్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకొక 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ తర్వాత అయినా నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఆ వచ్చేవాడికైనా నీ గురించి పూర్తిగా తెలుస్తుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో కూడా మనం చెప్పలేం కదా. వాళ్ళు కంట మనకి చిన్నప్పటి నుంచే తెలిసిన విక్రమ్ అయితే బెటర్ కదా. ఇది కేవలం నా ఆలోచన మాత్రమే, కానీ ఇందులో బలవంతం ఏం లేదమ్మా అని అన్నాడు వేద్. ఆలోచనల్లో పడింది జాను. ఎందుకో మావయ్య చెప్తుంది కరెక్టే అనిపిస్తుంది. కానీ వచ్చినవాడు తర్వాత ఇదే సాకుగా చూపించి నన్ను బాధ పెడితే అప్పుడు తట్టుకోగలుగుతానా అని తనలో తానే అనుకుంది జాను. ఇంతలో ఆర్డర్ పెట్టిన ఫుడ్ కూడా రావడంతో ఇద్దరు తినడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ కారులో ఇంటికి వెళ్ళిపోయారు. జాను, నేను చెప్పానని కాకుండా ఇంకోసారి ఆలోచించు. నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి ఏదో ఒక నిర్ణయం చెప్పరా, ఉంటాను అని చెప్పేసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు వేద్. ప్రణీత్కి కూడా విషయం తెలియడంతో విక్రమ్కి కాల్ చేశాడు. విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పరా అని అన్నాడు విక్రమ్. రే, నీకు జానుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు ప్రణీత్. ముందు చెప్పు, జానకి ఇష్టమేనా అని అడిగాడు విక్రమ్. రే, నేను నిన్ను అడుగుతుంటే నువ్వు జాను గురించి అడుగుతావేంట్రా అని అడిగాడు ప్రణీత్. ముందు నువ్వు నాకు చెప్పు, జానకి పెళ్ళి ఇష్టమేనా అని అడిగాడు విక్రమ్. ఏమోరా నాకు తెలియదు, ప్రేమ్ బాబాయ్ నా బాబాయ్ అడుగుతాను మాట్లాడతాను అన్నారు. జాను అయితే ఫస్ట్ ఒప్పుకోలేదంట, కానీ మామయ్య బయటకు తీసుకుని వెళ్ళి తనతో మాట్లాడారు. మరి తను ఏ నిర్ణయం తీసుకుందో నాకైతే ఇప్పటికీ తెలియదు. సో ముందు నువ్వు చెప్పు అని అన్నాడు ప్రణీత్. నాకైతే ప్రజెంట్ ఇష్టం లేదు, కానీ రామన్నయ్య పెళ్లి చేసుకో అంటున్నాడు. చూస్తాను, జానుకి ఇష్టమే అంటే అప్పుడు నేను ఒకసారి తనతో మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకుంటాను. ఒకవేళ దేవుడి దయ వల్ల తనకు కూడా పెళ్ళి ఇష్టం లేదు అంటే అప్పుడు హ్యాపీగా పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది అని అన్నాడు విక్రమ్. ఏరా, నీకు జాను ఎందుకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అడిగాడు ప్రణీత్. అన్నీ తెలుసు కూడా అడిగేవాడిని ఏమంటారో నాకు తెలియదురా అని అన్నాడు విక్రమ్ సర్కాస్టింగ్గా. అంటే నువ్వు ఇంకా మైథిలిని ప్రేమిస్తున్నావా అని అడిగాడు ప్రణీత్. లేదురా, నేను ఇంకా ప్రేమించలేదు, కానీ నా మనసులో ఇంకొక అమ్మాయి రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు నేను జానుతో అయినా ఇదే విషయం మాట్లాడతా అని అన్నాడు విక్రమ్. రే, అలాంటి పిచ్చి పనులు చేయకు అని అన్నాడు ప్రణీత్. సర్లే, ఒకసారి నాకు జాను నెంబర్ పంపించు, నేను ఒకసారి తనతో మాట్లాడాలి అని అన్నాడు విక్రమ్. తనతో హార్ష్గా మాట్లాడకు అని చెప్పి జాను నెంబర్ ఫార్వర్డ్ చేశాడు విక్రమ్కి. సరేరా, ఒకసారి నేను జానుతో మాట్లాడి నీకు మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి ప్రణీత్ కాల్ కట్ చేసి జానుకి కాల్ చేశాడు విక్రమ్. కొత్త నెంబర్ నుంచి కాల్ రావడంతో ఎవరా అని చూస్తూ ఉంది జాను. లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది జాను. జాను, this is Vikram. అది మీ నాన్నగారు చెప్పారు కదా పెళ్లి సంబంధం, అది నాతోనే అని అన్నాడు విక్రమ్. హో అవునా, చెప్పండి ఎందుకు కాల్ చేశారు నాకు అని అడిగింది జాను. అది నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి నీ గురించి అని అడిగాడు విక్రమ్. వాట్ ఇన్ఫర్మేషనా, ఏం ఇన్ఫర్మేషన్ కావాలి మీకు అని అడిగింది జాను. అది నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడిగాడు విక్రమ్. మామయ్య చెప్పారు మీకు నా గురించి పూర్తిగా తెలుసు అని, అంటే నేను రాంబాబుని ప్రేమించిన విషయం కూడా మీకు తెలుసు కదా అని అడిగింది జాను. తెలుసు అని మాత్రమే సమాధానం ఇచ్చాడు విక్రమ్.
మరి అలాంటప్పుడు మీరు నన్ను క్వశ్చన్కి ఎలా అడుగుతున్నారు అని అడిగింది జాను. అంటే నువ్వు ఇంకా రామ్ని లవ్ చేస్తున్నావా అని అడిగాడు విక్రమ్. లేదు, బట్ నాకు కొంచెం టైం కావాలి నేను సెట్ అవ్వడానికి అని అంది జాను. సేమ్ నాకు కూడా అని అన్నాడు విక్రమ్. మరి అలాంటప్పుడు మీరు పెళ్ళి క్యాన్సిల్ చేయొచ్చు కదా అని అడిగింది జాను. నో, నేను అలా చేయలేను, రామ్ అన్నయ్య నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకోమన్నారు అని అన్నాడు విక్రమ్. మీకు మా బావ ముందే తెలుసా అని అడిగింది జాను. బాగా తెలుసు, అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను మీ ప్రణీత్ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి అని అన్నాడు విక్రమ్. అంటే నువ్వు పోలీస్ ఆఫీసర్ విక్రమా అని అడిగింది జాను. ఎస్ అని మాత్రమే సమాధానం ఇచ్చాడు విక్రమ్. ఇలా చాలాసేపు మాట్లాడుకున్నారు ఇద్దరు. అట్లీస్ట్ ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే ఇద్దరు పెళ్ళికి ఓకే చెప్తామనుకున్నారు. జాను మాట్లాడుతూ, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను కానీ మన మ్యారేజ్ లైఫ్ అప్పుడే స్టార్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు, నాకు కొంచెం టైం కావాలి అని అంది జాను. విక్రమ్ మాట్లాడుతూ, నేను కూడా అదే విషయం మీతో చెప్పాలి అనుకున్నాను, నువ్వే చెప్పావు, thanks అని అన్నాడు విక్రమ్. సరే అయితే నేను మామయ్యతో చెప్తాను అని అంది జాను. సరే జాను, నీ ఇష్టం, నేను కూడా మా అమ్మ వాళ్ళకి చెప్తాను, రామ్ అన్నయ్యకి చెప్పాలి అని ఇంకొంచెం సేపు మాట్లాడుకొని ఫోన్ పెట్టేశారు ఇద్దరు. తర్వాత జాను ప్రేమ్కి అండ్ ఇంట్లో వాళ్ళందరికీ పెళ్ళికి ఓకే చెప్పేసింది. ఇంట్లో ఉన్న వాళ్ళ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మైథిలి, ప్రణతి జానుని పట్టుకుని గిరగిరా తిప్పేశారు. వాళ్ళ ఆనందం కోసమైనా పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయింది జాను. ఇక్కడ విక్రమ్ కూడా పెళ్లికి ఓకే చెప్పడంతో విక్రమ్ తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అదే విషయం రామ్ వాళ్ళకి చెప్పారు. ఇక వాళ్ళు ఈవినింగ్ రావడం, జానుని చూసుకోవడం, ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టడం అన్నీ చకచకా జరిగిపోయాయి. నెల రోజుల్లో ఎంగేజ్మెంట్, 2 నెలల్లో పెళ్లికి డేట్ ఫిక్స్ అయిపోయాయి. ఇక రోజులు ఎలా గడుస్తున్నాయి కూడా తెలియకుండా నెల రోజులు గడిచిపోయింది. ఎంగేజ్మెంట్ డేట్ రానే వచ్చింది. అంగరంగ వైభవంగా జానకి విక్రమ్కి ఎంగేజ్మెంట్ జరిపించారు. ఇంకా పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. వే చెప్పడంతో రిషి, లక్కీ వాళ్ళు కూడా పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసేశారు. ప్రణీత్ కూడా ఇక్కడ నుంచి ఆఫీస్ని రన్ చేస్తున్నాడు. ఇక ప్రేమ్ కూడా తన కంపెనీ బాధ్యతలు అక్కడ ఉన్న వాళ్ళు అప్పగించేసి ఇక్కడే సెటిల్ అయిపోయాడు. మళ్ళీ ఇంట్లో ఎక్కడ చూసినా ఆనందాలు తాండవిస్తూ ఉన్నాయి. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఒక నెలకి ఇంట్లోకి శుభవార్త వినిపించింది. అదే ప్రణతి ప్రెగ్నెంట్ అని న్యూస్. ఆ మాట వినగానే ప్రణీత్ అండ్ రామ్ ఆనందాలకైతే హద్దే లేకుండా పోయింది. ప్రణతిని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు ప్రణీత్. రామ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మామయ్య కాబోతున్నందుకు. ఆ రోజు రాత్రి రామ్ రూమ్లో మైతు అని గారంగా పిలుస్తున్నాడు రామ్. ఏంటి అయ్యగారి పిలుపులో తేడా కనిపిస్తుంది అని అడిగింది మైథిలి అయి వింక్ చేస్తూ. అది నా చెల్లి నాకు ప్రమోషన్ ఇచ్చేసింది, నువ్వు కూడా త్వరగా ప్రమోషన్ ఇచ్చే బంగారం అని అడిగాడు రామ్ మైతు నడుం మీటుతూ. బావా పో బావా అని సిగ్గుపడుతుంది మైథిలి. ఏ అలా సిగ్గుపడి ఇంకా ఇంకా టెంప్ చేయకే అని అన్నాడు రామ్ హస్కీగా. పో బావా అని అంది మైథిలి సిగ్గుపడుతూ.
పోతే నా ప్రమోషన్ ఎలానే అని అడిగాడు రామ్ మైథిలిని తన మీదకి లాక్కొని. బావా రోజు ఇలానే ఏదో ఒక మాయ చేసి నీ పని చేసుకుంటూ ఉన్నావు అని అంది మైథిలి. ఆహా అవునా, నేను ఇంకా ఈ రోజు నుంచి కాస్త ఓటీ చేద్దాం అనుకుంటున్నా అని అన్నాడు రామ్. ఎప్పుడు చూడు అదే ఆలోచన రామ రామ అని అంది మైథిలి. ఇక్కడే ఉన్నాను పెళ్ళామా అని అన్నాడు రామ్. ఇలా వీళ్ళ చిలిపి ఆటలతో ఆ రాత్రి కూడా అందంగా గడిచిపోయింది ఇద్దరికి. ఇక్కడ రోజు రోజుకి మెల్లగా క్లోజ్ అవుతున్నారు విక్రమ్ అండ్ జానులు. ఇక ఇంకో నెల ఎలా గడిచిపోయిందో కూడా తెలియనే తెలియలేదు. ఎంగేజ్మెంట్ ఎంత ఘనంగా అయితే చేశారో దానికి 10 రెట్లు ఘనంగా జాను అండ్ విక్రమ్లో పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాడు వేద్. అగ్నిసాక్షిగా జాను మెడలో 3 ముళ్ళు వేసి తన భార్యగా చేసుకున్నాడు విక్రమ్. మనసా వాచా కర్మన విక్రమ్ తన భర్తగా చేసుకుంది జాను. ఇక పెళ్లి తర్వాత రోజు రిసెప్షన్ ఏర్పాటు చేయడం, రిసెప్షన్ కూడా అయిపోయాక జానుని సకల లాంఛనాలతో విక్రమ్ ఇంటికి పంపించారు అందరూ. అలా మన మిస్ జానకీదేవి కాస్త మిస్సెస్ విక్రమ్ జానకీదేవిగా మారిపోయింది. After few days one fine morning Vikram గారు, విక్రమ్ గారు లేవండి అని తనని తట్టి లేపుతుంది జాను. కొంచెం సేపు పడుకుంటా జాను ప్లీజ్, నైట్ ఇంటికి రావడం లేట్ అయింది తెలుసు కదా అని అన్నాడు విక్రమ్ నిద్ర మత్తులోనే. ఆ నాకు తెలుసు మిత్రమా, మీరు నిన్న నైట్ డ్యూటీ చేశారని, కానీ నేను చెప్పాను కదా నిన్నే మామయ్య ఫోన్ చేశారు, అత్తయ్య మావయ్య గారు కూడా రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయాను, మీరు ఒక్కరే బ్యాలెన్స్ ఉన్నారు, ఈరోజు గుడికి వెళ్దామన్నది కదా అత్త, అందుకే మిమ్మల్ని లేపుతున్నాను అని అంది జాను. ఓ మర్చిపోయాను, సారీ జాను, నువ్వు వెళ్ళు, నేను 15 మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని అన్నాడు విక్రమ్. సరే విక్రమ్ గారు, నేను మీ డ్రెస్ తీసి పెట్టేస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి వచ్చేయండి అని చెప్పి విక్రమ్ డ్రెస్ అండ్ బిలాంగ్స్ అన్నీ తీసి టేబుల్ మీద పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను కిందకి. ఏమ్మా ఈ విక్రమ్ ఇంకా లేవలేదా అని అడిగారు విక్రమ్ తల్లి. లేదత్తయ్య, అయినా నైట్ డ్యూటీ చేసి వచ్చారు కదా అందుకే లేవలేకపోయారు, ఇప్పుడే లేచారు, పావు గంటలో రెడీ అయ్యి వచ్చేస్తారు అన్నాను అని చెప్పింది జాను. సరే అమ్మా నువ్వు ఇలా రా అని చెప్పి జానుని పిలిచి జాను తలలో పువ్వులు పెట్టారు విక్రమ్ తల్లి. జాను చాలా బాగా కలిసిపోయింది విక్రమ్ తల్లితో. నిజంగా తన తల్లితో ఎంత ఫ్రీగా అయితే ఉంటుందో అలానే విక్రమ్ తల్లితో కూడా ఉంటుంది. అలానే ఆవిడ కూడా కన్న కూతుర్ని చూసుకున్నట్టు చూసుకుంటూ ఉంటుంది జానుని. విక్రమ్ చెప్పినట్టే ఒక పావు గంటకి ఫ్రెష్ అయ్యి జాను తీసిన డ్రెస్ వేసుకొని కిందికి వచ్చేసాడు. అప్పటికే రామ్ ఫోన్ చేయడంతో ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయ్యారు రామ్ వాళ్ళ ఇంటికి. ఇప్పుడు ప్రణతికి 5వ నెల, పొట్ట కొంచెం పైకి వచ్చి ఇది వరకంటే ఇంకా అందంగా కనిపిస్తుంది చూడడానికి. మైథిలి అయితే దగ్గరుండి మరీ చూసుకుంటుంది ప్రణతిని. ప్రణతి కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. బావా ఈ విక్రమ్ వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగింది మైథిలి. ఆల్రెడీ కాల్ చేశాను మైథిలి, స్టార్ట్ అయ్యారంట, వచ్చేస్తారు అని అన్నాడు రామ్. కన్నయ్య కావాల్సినవన్నీ తెప్పించావు కదా అని అడిగింది నేత్ర. ఆ అమ్మ నువ్వు చెప్పినవన్నీ తెప్పించేశాను, ఆల్రెడీ పని వాళ్ళ చేత అవన్నీ కార్లో సర్దించేశాను అని అన్నాడు రామ్. అప్పుడే విక్రమ్ వాళ్ళు కూడా రావడంతో అందరూ కలిసి గుడికి స్టార్ట్ అయ్యారు. గుడికి చేరుకున్నారు అందరూ. అందరి పేరు మీద పూజలు చేయించి ఆ రోజు అంతా కూడా అలా బయటే గడిపేసి నైట్కి ఇంటికి చేరుకున్నారు అందరూ. విక్రమ్ వాళ్ళు కూడా లేట్ అవ్వడంతో వేద వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయారు. కానీ బాగా వర్షం పడడంతో ఫుల్గా తడిచిపోయారు విక్రమ్ అండ్ జానులు. అంటే ఈవినింగ్ విక్రమ్ అమ్మగారు నాన్నగారు వేరే పని మీద హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తే విక్రమ్ కార్లో స్టార్ట్ అయ్యారు. అందుకే విక్రమ్ జాను బండి మీద రావాల్సి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి ఫుల్గా తడిచిపోయారు ఇద్దరు. జాను కట్టుకున్న చీర తన వంటికి అతుక్కుపోయి తన బాడీ స్ట్రక్చర్ అది క్లియర్గా కనిపిస్తుంది విక్రమ్కి. అంత చలిలో కూడా ఫస్ట్ టైం చెమటలు పడుతున్నాయి విక్రమ్కి. కానీ జాను మాత్రం అస్సలు గమనించడం లేదు విక్రమ్ని. విక్రమ్ ఫస్ట్ మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, తర్వాత నేను వెళ్తాను అని అంది షవర్తోనే. వద్దు జాను, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఎలా వణికిపోతున్నావో చూడు అని అన్నాడు విక్రమ్. సరే అని చెప్పి పైకి వెళ్ళింది జాను. వెళ్తున్న జానుని చూస్తూ ఉంటే విక్రమ్లో ఏవేవో ఆలోచనలు, కోరికలు బుసలు కొడుతున్నాయి. వామ్మో, ఈరోజు ఇది నన్ను చంపేసేలా ఉంది కదా, ఒరే విక్రమ్ నీ పని అవుట్రా ఈరోజు అని అనుకున్నాడు విక్రమ్ మనసులో. పైకి వెళ్తూ వెనక్కి తిరిగి చూసిన జాను విక్రమ్ అక్కడ నిలబడి ఉండడం చూసి, విక్రమ్ గారు అక్కడేం చేస్తారు, మీరు కూడా పైకి వచ్చేయండి డోర్ లాక్ చేసి అంది జాను. ఆ నువ్వు వెళ్ళు జాను, నేను వచ్చేస్తాను అని అన్నాడు విక్రమ్. సరే విక్రమ్ గారు అని చెప్పి పైకి వెళ్ళిపోయింది జాను. విక్రమ్ కూడా డోర్ లాక్ చేసేసి పైకి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళేసరికి లోపల నుంచి డోర్ లాక్ చేసి ఉండడం చూసి జాను జాను అని పిలిచాడు విక్రమ్ బయట నుంచి. ఆ విక్రమ్ గారు 2 minutes అని చెప్పి ఒక అరగంటకి డోర్ ఓపెన్ చేసింది. విక్రమ్ కూడా ఈలోపు తన పేరెంట్స్ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు. విక్రమ్ వచ్చేసరికి కూడా డోర్ లాక్ చేసి ఉండడంతో ఈ ఆడవాళ్ళు 2 నిమిషాలు అన్నారంటే 2 గంటలు అని అర్థం, ఇది తెలుసుకోకపోవడం నా బుద్ధి తక్కువ అని అనుకున్నాడు విక్రమ్ మనసులో. అప్పుడే డోర్ ఓపెన్ అయిన శబ్దం రావడంతో తల తిప్పి అటువైపు చూశాడు విక్రమ్. ఎదురుగా లావెండర్ కలర్ సిల్క్ శారీలో దర్శనమిచ్చింది జాను. జాను ఎలా చూసినా విక్రమ్ ఫ్రీజ్ అయిపోయి అలా ఉండిపోయాడు. విక్రమ్ చూపులు తెలుస్తూ ఉంటే ఎందుకో సిగ్గుతో తల పైకి ఎత్తలేకపోతుంది జాను. జానుని చూస్తూ ఒక్క అడుగు ముందుకు వేస్తూ లోపలికి వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ తనని సమీపించే కొద్దీ గుండె వేగం పెరగడం జానకి తెలుస్తుంది. అయినా కూడా తల మాత్రం ఎత్తడం లేదు. విక్రమ్ జాను దగ్గరికి వచ్చి ఆమె తల పైకెత్తి తన కళ్ళలోకి చూస్తూ జాను అని పిలిచాడు ప్రేమగా. హుమ్ అని మాత్రమే సమాధానం ఇచ్చింది జాను. ఏంటి ఇప్పుడు చీర కట్టావు అని అడిగాడు విక్రమ్. ఆ మాటకి ఒళ్ళు మండింది జానుకి. కోపంగా విక్రమ్ వైపు చూస్తూ నా మొగుడు కోసం కట్టాను అని అంది జాను. అంతే, నెక్స్ట్ సెకండ్ జాను పెదాలు విక్రమ్ పెదాల మధ్య లాక్ అయిపోయాయి. అలా ముద్దు పెడుతూనే బెడ్ మీదకి జానుని చేర్చి సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు విక్రమ్ అండ్ జానులు. ప్రేమగా ఒకరిలో ఒకరు కలిసిపోతూ ఆ రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మార్చేసుకున్నారు ఇద్దరు. సో ఇక్కడ Vikram Janu set. Next day వేదింట్లో హాస్పిటల్కి చెకప్కి వెళ్ళి వచ్చారు ప్రణీత్ అండ్ ప్రణీలు. బేబీ ఎలా ఉంది ప్రణతి అని అడిగింది ఆద్య. బేబీ గ్రోత్ చాలా బాగుందంటమ్మా అని అంది ప్రణతి. ఇంత మంచి మాట చెప్పావు ప్రణతి అని అంది లక్కీ అప్పుడే జ్యూస్ గ్లాస్ తీసుకొని వస్తూ. అత్త అప్పుడే నువ్వు చంపకే ఆ జ్యూస్తో అని అంది ప్రణతి బిక్కముఖం వేసుకుని.
ప్రణతిని లక్కీని చూసి నవ్వుకున్నారు ఇంట్లో అందరూ. అప్పుడే మెట్లు దిగి వస్తున్న మైథిలి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. మైథిలి మైథిలి అని అరుస్తూ తన దగ్గరికి వచ్చింది నేత్ర. రామేమో అప్పుడే ఆఫీస్కి అని కిందే దిగుతూ అక్కడ మెట్ల దగ్గర మైథిలి పడిపోయి ఉండడంతో మైతు మైతు అని అరుస్తూ తన దగ్గరకు వచ్చాడు రామ్. శ్రీ వెంటనే డాక్టర్కి కాల్ చేసి రమ్మనండి అంది నేత్ర. అని చెప్పి డాక్టర్కి కాల్ చేశాడు వేద్. రామ్ ముందు నువ్వు మైథిలిని మీ రూమ్లో పడుకోబెట్టు అని అంది లక్కీ కంగారుగా. అలాగే అత్త అని చెప్పి మైథిలిని తీసుకుని తన గదిలోకి వెళ్ళాడు రామ్. ఒక పావు గంటకి అక్కడికి వచ్చిన డాక్టర్ మైథిలిని చెక్ చేసి బయటకు వచ్చింది. అప్పుడే అక్కడికి వచ్చారు జాను అండ్ విక్రమ్లు కూడా. వాళ్ళు కూడా కంగారుగానే ఉన్నారు డాక్టర్ ఏం చెప్తుందా అని. రామ్ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది. కళ్ళలో నీళ్ళు ఒక్కటే తక్కువ. ఒక 5 మినిట్స్కి డాక్టర్ చెక్ చేసి బయటకు వచ్చి ఇక్కడ అమ్మాయి హస్బెండ్ ఎవరు అని అడిగింది అందరినీ చూస్తూ. నేనే డాక్టర్ అని ముందుకొచ్చాడు రామ్. కంగ్రాట్స్, మీరు మిస్టర్ మీరు తండ్రి కాబోతున్నారు, ఒక మంచి వార్త చెప్పింది డాక్టర్. అది విన్న అందరి హ్యాపీనెస్కి అద్దులు లేకుండా పోయాయి. రామ్ అయితే రూమ్లోకి వెళ్ళి మైథిలిని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తున్నాడు. బావా బావా దించు బావా, కళ్ళు తిరుగుతున్నాయి అని అంది Mythili. Thanks Maithu, thank you so much నన్ను తండ్రిని చేస్తున్నందుకు అని అన్నాడు రామ్ ఎమోషనల్ అవుతూ. రామ్ని మైథిలిని చూస్తూ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేత్ర ఆద్య వెళ్ళి స్వీట్ ప్రిపేర్ చేసి అందరి నోళ్ళు తీపి చేశారు. ఆ ఇంట్లో ఎటు చూసినా ఆనందం సంతోషం మాత్రమే ఉన్నాయి. ఇంతటితో ఈ స్టోరీ ఎండ్ అయిపోయింది. ఇన్ని రోజులు ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఛానల్లో వచ్చే మా రీల్స్ని కానీ మరిన్ని స్టోరీస్ని కానీ ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం.